అగ్రవర్ణ సంస్కృతి ప్రాంతాలను అధిగమించి విస్తరించింది. ఇది భారతదేశంలో మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఆ లక్షణాలను పుడికిపుచ్చుకున్న భారతీయ జనతా పార్టీ, దాని మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయటానికి గట్టి ప్రయత్నమే చేస్తున్నాయి. ఆ ప్రయత్నం కర్ణాటకలో కొంతమేర ఫలించింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉంది. తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల్లో గణనీయమైన ఫలితాలు సాధించింది బీజేపీ. కేరళ, తమిళనాడులో మాత్రం బీజేపీ పాచికలు పారటం లేదు. కేరళలో జనాభా కూర్పు బీజేపీకి అంతగా అనుకూలంగా లేదు. అక్కడ ముస్లిం, క్రైస్తవ ప్రజల ప్రాబల్యం ఎక్కువ. మెజారిటీ ఉన్న హిందూ ప్రజలు కూడా వామపక్ష ఉదార భావాల వల్ల ప్రభావితులై ఉన్నారు. వారిలో మత ఛాందసం బలంగా నూరిపోయటానికి పరిస్థితులు అంత అంతగా అనుకూలంగా లేవు. కానీ రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో బాగా చొచ్చుకుపోవాలని బీజేపీ ప్ర గట్టిగా ప్రయత్నిస్తున్నది. ఇప్పటికే డిఎంకేకు ప్రత్యామ్నాయంగా ఉన్న అన్నా డిఎంకేను చీల్చివేసి బీజేపీ చిందరవందరగా తయారు చేసింది. చిన్నా చితక కులా పార్టీలను జాగ్రత్తగా దువ్వుతోంది. అయినా తమిళ రాజకీయాలను బీజేపీకి ఇంకా కొరుకుడు పట్టడం లేదు. ఆ తమిళ గ్రామర్ బీజేపీ నాయకులకు అర్థం కావటం లేదు. ఈ సమయంలో తమిళగ వెట్రి వెట్రికజగం పార్టీ కరూరులో నిర్వహించిన సినిమా నటుడు విజయ్ సమావేశంలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించటం బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకోవాలని పావులు కదుపుతోంది. సెప్టెంబర్ ఇరవై ఏడున జరిగిన ఈ సంఘటన తమిళనాడు రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. ప్రతి సవాలును అవకాశంగా మార్చుకోగల నైపుణ్యం బీజేపీకి ఉంది. అయితే తమిళ ప్రజల నాడిని అంచనా వేయటంలో బీజేపీ గందరగోళంలో పడుతోంది. ఈ తొక్కిసలాట జరగటానికి డిఎంకే వైఫల్యమే కారణమని రాజకీయ ప్రత్యర్థులు ఎంతగా విమర్శించినా విజయ్ పార్టీ వైఫల్యాన్ని కప్పిపుచ్చడం సాధ్యం కాదు. తమిళనాడు ముఖ్యమంత్రి కావాలని విజయ్ కలలు కంటున్నారు. తాజా ఘటన రాజకీయంగా, సంస్థాగతంగా టీవీకేకు బలపడిన కొరవడిన సామర్థ్యాన్ని బహిర్గతం చేసింది. పుదుచ్చేరి మాజీ ఎమ్మెల్యే ఎన్ ఆనంద్ ఒక్కరే టీవీకేలో రాజకీయంగా అనుభవం ఉన్న నాయకుడు. ఆయన గతంలో వివిధ కాంగ్రెస్ చీలిక వర్గాల్లో పనిచేశారు. అటువంటి విషయాల్లో ఏ రాజకీయ పార్టీలోనైనా జిల్లా కార్యదర్శుల పాత్ర ముఖ్యం. వారు సాధారణంగా అట్టడుగు స్థాయి సంబంధాలు కలిగిన వారై ఉంటారు. అయితే టీవీకేలో విజయ్ అభిమానుల సంఘాలలో ప్రీతిపాత్రులే ఆ భూమిక నిర్వహిస్తున్నారు. సభలకు తగిన ఏర్పాట్లు చేయటంలో వారు తడబడుతున్నారు. గతంలో జయలలిత, కరుణానిధి కూడా వాహనాలలో రాష్ట్ర హైవేలలో ప్రయాణించిన ముందుగా నిర్ణయించిన చోట్ల మాత్రమే వారు వాహనాలను ఆపి ప్రసంగించేవారు. కొద్ది వేల మందిని ఉద్దేశించి ప్రసంగించి మరో చోటికి బయలుదేరేవారు. పైగా వారు జనాలు వేచి చూసేటట్లు చేసేవారు కాదు. నిర్హేతుకమైన జాప్యాలకు అవకాశం ఇచ్చేవారు కాదు. మొన్నటి ఘటనలో అంబులెన్సుల రాకకు సంబంధించి శబ్దాలు వినిపిస్తున్న విజయ్ తన ప్రసంగాన్ని కొనసాగించడం కూడా ఆయన రాజకీయ అనుభవ రాహిత్యాన్ని సూచించింది. ఏం జరుగుతుందో ఎవరూ ఆయన చెవిన వేసినట్టు లేదు. పరిస్థితి తీవ్రతను గమనించిన వెంటనే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తిరుచిరాపల్లిలో ప్రైవేటు విమానం ఎక్కి రెండు గంటల లోపల చెన్నైకి చేరుకున్నారు. ఆయనతో పాటే టీవీకే సభ్యులు కూడా సభా ప్రాంగణం నుంచి నిష్క్రమించారు. ఎంజి రామచంద్రన్, జయలలితలు కూడా సినీ రంగం నుంచి వచ్చిన వారే. ఎన్టీఆర్ ఎంజీఆర్కు ద్రవిడ ఉద్యమ నేపథ్యం ఉంది. జయలలిత చాలా ఆటుపోట్లను తట్టుకుని ఎంజీఆర్ చెంత రాజకీయంగా సుశిక్షితురాలుగా మారారు. తాజా ఘటన నేపథ్యంలో విజయ్ తనను తాను పూర్తిగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఆయనకు లక్షల మంది అభిమానులున్న మాట నిజమే. అయితే ప్రజలు ఓటు వేయాలని కోరుకునే రాజకీయ నాయకునిగా ఆయన రూపాంతరం చెందాల్సి ఉంటుంది. యాభై ఒక్క సంవత్సరాల విజయ్కు తమిళనాడులో విపరీతమైన ప్రజాభిమానం ఉంది. ప్రజాభిమానంలో ఆయనతో పోటీ పడగల మరో నటుడు కానీ నాయకుడు కానీ ప్రస్తుతం లేరు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో విజయ్ తాను రాజకీయ అరంగేట్రం చేస్తున్నట్టు ప్రకటించారు. తాను ద్రవిడ ఉద్యమ నేత ఈవి రామస్వామి నాయకర్ సిద్ధాంతాలను అనుసరిస్తానని ప్రకటించి బీజేపీతో పొత్తుదారు పొత్తుకు దారులు మూసేశారు. రాజకీయాధికారం ద్వారా ద్రవిడ సిద్ధాంతాలను అమలు చేయగలమని రామస్వామి నాయకర్ ఎప్పుడూ విశ్వసించేవారు ఎప్పుడు విశ్వసించేవారు కాదు. తన శిష్యుడు అన్నాదురై రాజకీయ పార్టీ డిఎంకేను ప్రారంభించడాన్ని ఆయన గట్టిగా వ్యతిరేకించారు. డిఎంకేలో డిఎంకేతో మిత్రత్వం నెరపుతున్న కాంగ్రెస్ను విజయ్ దూరంగా ఉంచుతున్నారు. అయితే కామరాజ్ ఆశయ సిద్ధికి కృషి చేస్తానని అంటున్నారు. అంబేద్కర్ను గౌరవించే విజయ్ తాను మహిళా పక్షపాతనని తన చేతల ద్వారా ప్రకటించుకున్నారు. అలాగే విజయ్ తన సమావేశ ప్రాంగణాల్లో అన్నాదురై, ఎంజీఆర్ కటౌట్లను కూడా భారీ సంఖ్యలో పెడుతున్నారు. తమిళ ప్రజల అభిమానాన్ని చూరగొన్న పెరియార్, అన్నాదురై, కామరాజ్, ఎంజీఆర్, అంబేద్కర్ వంటి వారిని గౌరవించడం ద్వారా విజయ్ తమిళ ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు. అన్నాదురై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసి తమిళనాడులో మార్పు తీసుకువచ్చారు. ఎంజీఆర్ కరుణానిధి ప్రభుత్వాన్ని కూలదోసి అధికారంలోకి వచ్చారు. ప్రజాభిమానం కోల్పోయిన డిఎంకే, అన్నాడీఎంకే స్థానాల్లో తాను మార్పు తీసుకువచ్చి తమిళనాడు ముఖ్యమంత్రిని అవుతానని విజయ్ భావిస్తున్నారు. ఈ సంధియుగంలో పరస్పర విరుద్ధ శక్తుల మధ్య ఘర్షణను పెంచి తాను కీలక స్థానానికి ఎదగాలని బీజేపీ కోరుకుంటున్నది. అయితే అన్నాదురై ముఖ్యమంత్రి కావటానికి క్షేత్రస్థాయిలో చాలా కృషి చేశారు. సోషల్ ఇంజనీరింగ్ చేశారు. ఒక రాజకీయ లక్ష్యంతో పనిచేశారు. పెరియార్ నుంచి ఆత్మగౌరవ నినాదాన్ని తీసుకుని ఆయన అభిష్టానికి వ్యతిరేకంగా ద్రవిడ కజగాన్ని వదిలేసి డిఎంకే రాజకీయ పార్టీని స్థాపించారు. అన్నాదురై మంచి చదువరి, నిరంతరం అలసట లేకుండా పోరాడే వ్యక్తిత్వం ఆయనది. ముఖ్యమంత్రి అయిన రెండు సంవత్సరాల్లోనే యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో అన్నాదురై చనిపోవటం తమిళ ప్రజల దురదృష్టం. ఎంజీఆర్ కూడా సినిమాల నుంచి రాజీనా రాజకీయాల్లోకి వచ్చిన మాట నిజమే, కానీ నటుడుగా ఉన్నప్పుడే రాష్ట్ర రాజకీయాలు ఆయన చురుగ్గా ఉండేవారు. అన్నాదురై కరుణానిధి రాసిన డైలాగులు వల్లిస్తూ ద్రవిడ భావజాలాన్ని సినిమాల ద్వారా తమిళ ప్రజలకు ప్రచారం చేసేవారు, అందజేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ముఖ్యమంత్రి అయిన ఎంజీఆర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పద్ ఎనభై ఏడు వరకు ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆయన మరణానంతరం జయలలిత రాజకీయ శూన్యాన్ని భర్తీ చేశారు. ఆమె కూడా ముఖ్యమంత్రి అయిన విషయం తెలిసిందే. అయితే ఈ రాజకీయాల్లో ప్రవేశించిన ప్రతి నటుడు విజయం సాధించలేదు. శివాజీ గణేశన్, శరత్ కుమార్, విజయకాంత్, రజనీకాంత్, కమల్ హాసన్లు ప్రయత్నించారు, విఫలమయ్యారు. ఎందరో ప్రముఖులు విఫలమైన చోట విజయ్ విజయం సాధిస్తారా? ఆయన కార్యకర్తలు అభిమాన సంఘ సభ్యుల స్థాయి నుంచి క్రమశిక్షణ గల రాజకీయ కార్యకర్తలుగా ఎదుగుతారా? బీజేపీ రాజకీయాలు తెర వెనుక కుట్రలు విజయ్కు ముందుకు నెడుతాయా, గోతిలో పడేస్తాయా? అన్నా డిఎంకేలోని గ్రూపుల పరిస్థితి ఏమిటి? ఇవన్నీ తెలియటానికి మరింత సమయం పడుతుంది. శ్రీలంక తమిళ జాతి ప్రజలను శ్రీలంక సైన్యం ఊసకోత కోస్తున్న సమయంలో రెండు వేల తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న కరుణానిధి ఇలా వాపోయారు. I don't know the way, I am in a responsible position yet in a helpless helpless state to save our race. I don't know what to do. మళ్ళీ ఒకసారి, I don't know the way, నాకేం ఏ మార్గంలో పయనించాలో తెలియటం లేదు. I am in a responsible position, నేను ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాను. Yet in a helpless state to save our race, అంటే మన జాతిని, అంటే అక్కడ తమిళ జాతిని రక్షించటంలో ఏం చేయాలో నాకు తోచటం లేదు, ఏం చేయాలో నాకు తోచటం లేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కరూరులో జనం తొక్కిసలాటలో మరణ జనం తొక్కిసలాటలో మరణిస్తున్నప్పుడు విజయ్ మనసులో కూడా ఇటువంటి భావనలే చెలరేగి ఉండవచ్చు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఆయన పడిపోయారు. అందుకు ఆయన ప్రత్యర్థులు విజయ్పై విమర్శలు గుప్పిస్తున్నారు. విజయ్ అంటే ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నది ఆయన రాజకీయ భవిష్యత్తు. ఆయన ఎటువైపు మొగ్గు చూపుతారా, తాను ఇండిపెండెంట్గానే కొనసాగాలని నిర్ణయిస్తారా? ఇండిపెండెంట్గా కొనసాగితే ఆయన పట్ల తమిళ ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది.